నంద్యాల పట్టణంలోని వివిధ కుల మతాలకు చెందిన ప్రముఖులతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులతో గురువారం ఆల్మదద్ కంప్యూటర్ సెంటర్ నందు ఆకుమల రహీం ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందు కార్యక్రమంలో నంద్యాల పట్టణంలో మత సామరస్యం పెంపొందే విధంగా, జాతీయ సమైక్యతను చాటి చెప్పే విధంగా భారతదేశంలోనే నంద్యాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని, భవిష్యత్ తరాలకు జాతీయ సమైక్యతలో ఒక రోల్ మోడల్గా నంద్యాలను చూపించాలన్న సదుద్దేశంతో ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమం కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేయడం జరిగిందని ఆకుమల రహీం అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బొజ్జ దశరథరామిరెడ్డి, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు పడకండ్ల సుబ్రహ్మణ్యం, సయ్యద్ సలాముల్లా, చిరు వ్యాపార సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గుప్తా, ప్రజాస్వామ్య పరిరక్షణ సాంస్కృతిక విభాగం జిల్లా convener Sivaramireddy, Urdu teacher association రాష్ట్ర కన్వీనర్ అబ్దుల్ అజీద్, ఎస్పీ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మునిశేఖర్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య, క్రిస్టియన్ సోదరులు కార్పొరేషన్ కారు రవి, పాస్టర్లు బెన్హిన్, సురేష్, ఇమ్మాన్యుయల్, కాలేబు, ఏసుపాదం, ఇజ్రాయెల్ మరియు జాను జాగో జాతీయ కార్యదర్శి మహబూబ్ బాషా, పీడీఎస్యు విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రఫీ, ఏక్తా యాంటీ కరప్షన్ జిల్లా అధ్యక్షులు Altaf, International Human Rights Commission district president మరియు ఫలాహ్ ఫౌండేషన్ అధ్యక్షులు ఫయాజ్ మరియు ముస్లిం మత పెద్దలు హాజరు కావడం జరిగింది.
ఈరోజు మా అల్మదద్ కంప్యూటర్ సెంటర్ నందు కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అంటూ మరి ఈరోజు ఇఫ్తార్ విందుకు చేసినటువంటి మా పెద్దలందరికీ కూడా, మా పిలుపు మేరకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నేను వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే మనము చెప్పుకున్నామో అది సమాజానికి చూపించే విధంగా ఇక్కడ అందరం కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అంటూ నిలబడి మరి ఐకమత్యంతో ఉన్నాము. ఇదే స్ఫూర్తిని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మతం వారు, ప్రతి కులం వారు కూడా మరి ఆదర్శంగా తీసుకొని మొత్తం భారతదేశానికి మన నంద్యాల పట్టణానికి ఆదర్శమైన పట్టణంగా తీర్చిదిద్దే విధంగా, జాతీయ సమైక్యతను చాటే విధంగా, మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా మనందరం కూడా కలిసిమెలిసి ఈ సమాజానికి మంచి మేలు చేద్దామని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అదేవిధంగానే ఈరోజు హిందూ మతంలో కూడా అనేక కులాలు ఉన్నాయి, అనేక ఆచార వ్యవహారాలు ఉన్నాయి. ఆ ఆచార వ్యవహారాలు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా దాన్ని వ్యతిరేకించకుండా మనము గౌరవించాల్సిన అవసరం ఉంది. అదే దిశగానే హిందూ మతంలో కూడా అన్ని కులాల మధ్య జరుగుతున్నట్టుగానే ఈ రోజు భారతదేశంలో ఉన్న అన్ని మతాల మధ్య కూడా మత సామరస్యం విరజిల్లాల్సిన అవసరం ఉంది. దేశ అభివృద్ధికి కూడా అది చాలా కీలకం. కాబట్టి ఏ మతం యొక్క ఆచార వ్యవహారాలను మనం గౌరవిస్తూనే ఆ కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటూ ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందన్న సందేశాన్ని ఈ రంజాన్ సందర్భంగా దేశ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
అన్ని మతాలు ఒకటే అయినటువంటి ఒక భావనతో వందల సంవత్సరాలుగా మనం ఈ యొక్క భారతావనిలో నివసిస్తా ఉన్నాం. అదే స్ఫూర్తితో ఏదైతే ప్రొఫెట్ మహమ్మద్ చెప్పినటువంటిది, జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటిది, అదేవిధంగా భారత ఇతిహాస పురాణాలు చెప్పినటువంటి అంశాల నుండి కూడా మనం క్రోడీకరించుకొని అందరూ సోదర భావంతో జీవిస్తూ ఈ యొక్క సమాజ అభివృద్ధిలో మనమందరం పాత్రులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడున్న కాలంలో మా రహీం అండ్ టీం చేస్తున్న చాలా గొప్ప పని ఏమంటే, ఇట్లాంటి గెట్ టుగెదర్ హిందూ ముస్లిం ఏకత అందరూ కలిసిమెలిసి మన భారతదేశంలో ఉంటారని ఒక చూపిసే కాదు, ఉన్నట్టు వాళ్ళు నిజంగా చూపిస్తారు. ఇప్పుడు ఉన్న పొజిషన్స్ లో ఇట్లాంటి గెట్ టుగెదర్ పార్టీ ఎన్నో అందరూ చేయాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఆ దేవుణ్ణి ఇఫ్తార్ విందుగా అందరూ మన హిందుస్థాన్, మన దేశ భారత్ లో ఉండే ప్రతి ఒక్కరికి దేవుడు కాపాడాలని, అందరికీ సుఖశాంతంగా ఉండాలని కోరుతున్నాను.
మన తల్లిని చూసినప్పుడల్లా భారత మన జన్మభూమి గుర్తుకు రావాలి, మన మాతృభూమి గుర్తుకు రావాలి. అందుకే ఈ భారతదేశాన్ని అంతగా గౌరవిస్తుంటాం. ముస్లిం, హైందవ సహోదరులు, క్రైస్తవ సహోదరులు ఒక ఉల్లిపాయలో పొరలు దాగినట్లుగా అన్ని కులాలు, అన్ని మతాలు అన్ని ఉంటాయి. కానీ ఆ ఉల్లిపాయను మనం కట్ చేస్తే కంటికి నీరు వస్తాయి. కానీ ఆ ఉల్లిపాయలో దాగి ఉన్న కులాలు, మతాలు ఇవన్నీ ఎంతో ఒదిగి మదిగి ఈ యొక్క భారతదేశంలో ఐకమత్యంగా ఉంటాం. ప్రియ సహోదరులారా, నేను ఒకటే చెప్తున్నాను, అస్పృశ్యత అంటే అంటరానితనం. అంటరానితనాన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లోనే ఆ రాజ్యాంగము మనకు ఒక ఒక విడుదల ఇచ్చేసింది. రాజ్యాంగం ప్రకారము ఇలాగూ బ్రతకాలి, ఇలాగూ బ్రతకాలి అనేది ప్రతి వారికి స్వేచ్ఛ ఉంటుంది. Article nineteen, article fifteen, article twenty five ఇలాంటి మనందరికీ మత స్వేచ్ఛ, వ్యక్తిత్వ మనము ఏ ఏ స్వేచ్ఛ అయినా కానీ ఏ ఏ యొక్క మతాన్ని, ఏ దేవుణ్ణైనా మనం ప్రార్థించవచ్చు.